ఏటా పుస్తక ప్రియులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తే హైదరాబాద్ బుక్ ఫెయిర్ ఈ నెల పంతొమ్మిది నుంచి ప్రారంభం కానుంది. ఎన్టీఆర్ స్టేడియంలో ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై తొమ్మిది వరకు ముప్పై ఏడవ పుస్తక ప్రదర్శన ఉండనుందని హైదరాబాద్ బుక్ ఫెయిర్ అధ్యక్షుడు యాకూబ్ షేక్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రకటించారు. బుక్ ఫెయిర్లో రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా దేశమంతటి నుంచి రెండు వందలకు పైగా ప్రచురణకర్తలు, పంపిణీదారులు తమ పుస్తకాలను ప్రదర్శిస్తారని వెల్లడించారు. బుక్ ఫెయిర్ ప్రాంగణం పేరు దాశరథి కృష్ణమాచార్య, సభా కార్యక్రమాల వేదిక బోయి విజయభారతి, పుస్తకాల ఆవిష్కరణ వేదిక తోపుడు బండి సాదిక్ పేర్ల మీద నామకరణం చేసినట్లు తెలిపారు. సందర్శకులు పెద్దవాళ్లకు సౌకర్యంగా ఉండేలా బుక్ ఫెయిర్లో ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. బుక్ ఫెయిర్ను ప్రారంభించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానించినట్లు తెలిపారు.
గత సంవత్సరాలు చేసిన కృషి కంటే ఇంకొంత కృషిని జోడించి దీన్ని ఒక భిన్నంగా వినూత్నంగా జరపాలని కృషి చేస్తున్నాం. హైదరాబాద్ బుక్ ఫెయిర్ the ఏర్పడిన తర్వాత ఇది ముప్పై ఏడవ హైదరాబాద్ బుక్ ఫెయిర్. రానున్న కాలంలో ఇక్కడ అంతర్జాతీయ బుక్ ఫెయిర్లు కూడా జరిగేటువంటి స్థాయికి చేరుకోబోతున్నది. మనం పదేళ్ల క్రితం, ఇరవై ఏళ్ల క్రితం చూసినటువంటి హైదరాబాద్ కు భిన్నంగా అనేక రంగాలు తెలంగాణలో వచ్చి స్థిరపడుతున్నాయి.